Turpu TV వార్తలకు స్వాగతం. నేను ప్రియ. పలాస నియోజకవర్గం పలాస మున్సిపాలిటీ కార్యాలయంలో ఎమ్మెల్యే గౌతు శిరీష ఆదేశాల మేరకు మూడు మండలాల ఎంఆర్ఓలు, పోలీస్ అధికారులు, మైన్స్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు మరియు సిబ్బంది నియోజకవర్గం స్థాయిలో ఉన్న జేసీబీ, ట్రాక్టర్, బెంచ్ యజమానులతో కలిపి అక్రమ గ్రావెల్ మరియు మట్టి తరలించడంపై సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే సభను ఉద్దేశించి మాట్లాడుతూ ఇక నుండి గ్రావెల్ అక్రమాలు జరిగితే చూసి ఊరుకునేది లేదని ఘాటుగా స్పందించారు. గ్రావెల్ గాని మట్టి గాని కావాలి అంటే స్థానిక అధికారులతో కలిసి పర్మిషన్ తీసుకుని పనులు చేసుకోవాలి అని తెలియజేశారు. మీరు చేస్తున్న అక్రమ గ్రావెల్కు కుటుంబ సభ్యులకు ఎలాంటి సంబంధాలు లేకపోయినప్పటికీ మమ్మల్ని మధ్యకు లాగడం సభ్యత కాదని, ఎక్కడో కూర్చుని సోషల్ మీడియాలో తమ నోటికొచ్చినట్టుగా చౌకబారు రాతలు రాస్తారు, పైశాచిక ఆనందం పొందుతున్నారు తప్ప అందులో ఇంకేం లేదన్నారు. పలాస నియోజకవర్గంలో ఎక్కడో చోట గ్రావెల్ పర్మిషన్ ఇమ్మని మైన్స్ ఏడీకి కోరడం జరిగింది. అలాగే రైతు వారి పొలాల్లో మట్టి ఇచ్చేటప్పుడు రెవెన్యూ యంత్రాంగం పర్మిషన్ తీసుకుని ఎత్తుకోమని చెప్పారు. జేసీబీ ఓనర్లు రైతులకు, ట్రాక్టర్ ఓనర్లకు అధికారులు స్పందించి వారికి కావాల్సిన చోట పర్మిషన్ ఇప్పించవలసిందిగా కోరారు. పర్మిషన్ లేకుండా ఎక్కడైనా అక్రమాలకు పాల్పడితే ఊరుకునేదే లేదని, కఠినంగా చర్యలు తీసుకోబడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏడీ మైన్స్, నియోజకవర్గ స్థాయిలో మండల అధికారులు, పోలీసు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, పలాస నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు, జేసీబీ, బెంచ్ కాంట్రాక్టర్ ఓనర్స్ పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి అలా జరగడానికి వీల్లేదు. మళ్ళీ చెప్తున్నాను, నేను చెయ్యని తప్పుకి నేను నింద మోయడానికి ఇక్కడ రెడీగా లేను. దయచేసి పత్రికా సోదరులు కూడా మీ ద్వారా మాకు తెలుస్తున్న చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ తో పాటు చేస్తున్న వాళ్ళ బండ్లు, వాళ్ళ పేర్లు కూడా పెడితే చాలా మంచి పని మీరు మాకు చేసినట్టు ఉంటుంది. రెండోది, ఒకవేళ మేడం ఈ రోజు అంటే ఇవేమి లేకుండా మాకు ఇక్కడ పనులు జరగవు. ఎందుకంటే ఎక్కడో సొంతంగా ఒక మంచి ఇల్లు కట్టుకోవడమో, ఒక అపార్ట్మెంట్ కనుక్కోవడమో, లేకపోతే ఏదో అలాంటి వాటికి ఇప్పుడు మేమేమన్నా మా పలాస నుంచి ప్రభుత్వ అనుమతులతో కూడిన కంకర క్వారీలకి మేము ఎవరైనా అప్లై చేసుకుంటే మీరు పర్మిషన్ ఇవ్వగలరా?
డెఫినెట్గా ఇస్తాం మేడం.
వాటి తాలూకా సమాచారం అంటే ఏమేమి మేము పర్మిషన్స్ తీసుకోవాలి, దాని తాలూకా విధి విధానాలు మాకు తెలియ చెప్తే దాన్ని మేము పబ్లిక్ డొమైన్ లో అందరికి తెలిసేలా చేస్తామండి. ఎందుకంటే జరుగుతుంది కొంతైతే మామూలుగా ప్రభుత్వ కలెక్టర్ గారి సహకారంతో ఎంఐజీ లేఅవుట్ కి సూదికొండ దగ్గర నుంచి తీసుకున్నా కూడా పాపం గతంలో అధికారం ఉండి ఈ పనులు యథేచ్ఛగా చేసిన వాళ్ళు అబద్ధాన్ని నిజాలుగా, నిజాలు అబద్ధాలుగా మాట్లాడుతున్నారు. ఒక నెల 15 రోజుల క్రితం ఏదో ఒకటి చూశాను, దొంగలు పడ్డ 6 నెలలకి పాపం తెలివి వచ్చినట్టు వాళ్ళ గవర్నమెంట్ లో వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన కొండల మీద ఇప్పుడు వాళ్ళకి తెలివి వచ్చి కొండలు రక్షించుకుందామన్నారు. చాలా మంచి ఆలోచన. ప్రతిపక్షమైన మాతో పాటు మన పలాస ఆస్తుల్ని కాపాడడానికి మీరు ముందుకు వస్తే మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అయితే మీ మొదటి స్టెప్ మీ హయాంలో పూర్తిగా భూమట్టమైపోయి నేల మట్టమైపోయిన నల్లపొట్టూరు కొండ నుంచి మీ తాలూకా పోరాటం మొదలైతే ఇంకా సంతోషిస్తాం, ప్రజలు కూడా మీ నిజాయితీని మెచ్చుకుంటారని చెప్పి ఆ మాటలు మాట్లాడిన అప్పటి అధికార పక్షం, ఇప్పటి ప్రతిపక్ష నాయకులకు ఒక సూచన చేస్తున్నానండి. ఎందుకంటే పోరాటంలో కొంచెమన్నా నిజాయితీ ఉండాలి కదా. ఏ కొండల్ని రక్షించడానికి మీరు ముందుకు వచ్చారో ఆ ఆస్తిని రక్షించుకోవడానికి మేము కూడా నడుము కట్టాం. అయితే మీ నిజాయితీని నల్లబొడ్డూరు కొండ నుంచి, ఉజ్జురు మెట్ట నుండి, అలాగే సూర్యకొండ చుట్టూ ఉన్న అక్రమ లేఅవుట్ నుంచి మొదలు పెడితే మీ నిజాయితీని మేము కానీ ప్రజలు కానీ నమ్ముతామని మీకు మాట ఇస్తూ, మరి ఈరోజు ఒకసారి మా దగ్గర ఉన్న అధికారుల శక్తి సరిపోకపోతే వేరే అధికారులన్నా మీరు నియమించి దాని మీద ఒక డిసిషన్ తీసుకోమని మార్నింగ్ వచ్చి రిపోర్ట్ ఇచ్చారండి. జగన్నాథ సాగరం ఆయకట్టులోని ఇప్పటికి 31 సెంట్లు ఆక్రమణ జరిగిపోయింది. ఇక్కడ ఉన్న పలాసకు సంబంధించిన ఎంఆర్ఓ గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్ కూడా ఉంది. దీని మీద అవతల వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ కి వెళ్ళమని స్వయాన కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఇంతవరకు 5 సంవత్సరాల్లోనో తర్వాత ఆ మధ్యలోని బాగా అలవాటు పడిపోయారు. ముందు చెత్త వేయడం, చెత్త వేశాక చెత్త వేసేసారు కదా అని జనాలు మర్చిపోయే టైంకి వాటినేమో లేఅవుట్లుగా మార్చివేయడం, లేఅవుట్ లో కట్టేస్తున్నాం అన్నసరికి మేమన్నా వాళ్ళకి నోటీసులు ఇస్తే కోర్టులకు వెళ్ళడం చేస్తున్నారు. అలాంటివి ఇక ముందు సాగవు. దయచేసి ఇక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఒక శాసనసభ్యురాలుగా మీకు మనవి చేస్తున్నాను. రేపటి నుంచి నాకు ఎక్కడ ఎటువంటి సమాచారం పేపర్లో కానీ వాట్సాప్, ఫేస్బుక్ లో వచ్చినా మీ ద్వారా దాని మీద నిజ నిజాలు మిమ్మల్ని అడుగుతాను. ఒకవేళ అక్కడ జరుగుతున్నట్టయితే ఆ స్థానిక అధికారులే దానికి బాధ్యులు అవుతారండి. నేను కలెక్టర్ గారికి సరెండర్ చేస్తానండి. ఎందుకంటే ముందే చెప్పాను, నేను చెయ్యని తప్పుకి నేను నింద పడడానికి ఇక్కడ రెడీగా లేను అని. చాలా సిన్సియర్ గా గతం వదిలేసి పలాస తాలూకా అభివృద్ధి, పలాస ప్రజల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్న ముగ్గురు ఎంఆర్ఓ గారికి, అలాగే మేడం కి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, ఇందులో ఇంకెవ్వరు తలదూర్చరు. ఈ రోజు నుంచి ఎక్కడ అక్రమంగా ఒకసారి అంటే మా పత్రికా సోదరులకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, జరుగుతున్నప్పుడు అది విత్ పర్మిషన్ జరుగుతుందా, వితౌట్ పర్మిషన్ జరుగుతుందా కాస్త కనుక్కొని మీరు కూడా మీడియాలో రాస్తే మాకు నిజ నిజాలు బాగా తెలుస్తాయి. ఆ రోజు నల్లపురం సుడా లేఅవుట్ అంటే మనందరి గురించి తీసుకొచ్చిన ఎంఐజీ లేఅవుట్ లోని పూర్తి చేయడానికి కలెక్టర్ గారి పర్మిషన్ తోనే సూదికొండ దగ్గర నుంచి తీసుకువెళ్లారు. దాన్ని కూడా రాజకీయం చేశారు పనిలేని ప్రతిపక్ష నాయకులు. కనుక్కొని మాట్లాడండి, ప్రజలకు కూడా నిజాలు తెలిస్తే బాగుంటాయి. మీరు అబద్ధాలు ఆడితే రేపు ఉదయం నవ్వుల పాలయ్యేది మీరే. మైనింగ్ డిపార్ట్మెంట్ మేడం చెప్పిన దీని ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం మన పలాసలో విత్ పర్మిషన్స్ తో నడుస్తున్న ఎటువంటి గ్రావెల్ క్వారీలు లేవు. కానీ మన పలాసకి అవసరం ఉంది. ఈ రోజు ఆర్ఎంపి రోడ్లు అవ్వాలి, పిఆర్ రోడ్లు అవ్వాలి. ఎక్కడా తవ్వకుండా రోడ్లు ఎలా పూర్తవుతాయి? కొన్ని అభివృద్ధి ఆపేద్దామా? సో అలాంటి వాటికి పర్మిషన్స్ ఎక్కడి నుంచి తీసుకోవాలని మేడం అడిగాను. ఈ రోజు నుంచి అలా జరగడానికి వీల్లేదు. మళ్ళీ చెప్తున్నాను, నేను చెయ్యని తప్పుకి నేను నింద మోయడానికి ఇక్కడ రెడీగా లేను. దయచేసి పత్రికా సోదరులు కూడా మీ ద్వారా మాకు తెలుస్తున్న చాలా మంచి ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్ తో పాటు చేస్తున్న వాళ్ళ బండ్లు వాళ్ళ పేర్లు కూడా పెడితే చాలా మంచి పని మీరు మాకు చేసినట్టు ఉంటుంది. రెండోది, ఒకవేళ మేడం ఈ రోజు అండి ఇవేమి లేకుండా మాకు ఇక్కడ పనులు జరగవు. ఎందుకంటే ఎక్కడో సొంతంగా ఒక మంచి ఇల్లు కట్టుకోవడమో, ఒక అపార్ట్మెంట్ కనుక్కోవడమో, లేకపోతే ఏదో అలాంటి వాటికి ఇప్పుడు మేమేమన్నా మా పలాస నుంచి ప్రభుత్వ అనుమతులతో కూడిన కంకర క్వారీలకి మేము ఎవరైనా అప్లై చేసుకుంటే మీరు పర్మిషన్ ఇవ్వగలరా?
డెఫినెట్గా ఇస్తాం మేడం.
వాటి తాలూకా సమాచారం అంటే ఏమేమి మేము పర్మిషన్స్ తీసుకోవాలి, దాని తాలూకా విధి విధానాలు మాకు తెలియ చెప్తే దాన్ని మేము పబ్లిక్ డొమైన్ లో అందరికి తెలిసేలా చేస్తామండి. ఎందుకంటే జరుగుతుంది కొంతైతే మామూలుగా ప్రభుత్వ కలెక్టర్ గారి సహకారంతో ఎంఐజీ లేఅవుట్ కి కార్యక్రమాలకి న్యాయబద్ధంగా మళ్ళీ పేపర్లో రాకుండా చక్కగా మీరే సప్లై చేయడానికి మీకు పర్మిషన్ దొరుకుతుంది. అంతే తప్పితే ఎవరైనా అక్రమంగా, అన్యాయంగా, అర్ధరాత్రులు యథేచ్ఛగా అలవాటైపోయింది అని చెప్పి దయచేసి పనులు చేస్తే ఈ రోజే మీ అందరి ముందే ఓపెన్ గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇస్తున్నానండి. ఎవరు ఈ పని చేసినా వాళ్ళ బండ్లని మీకున్న రూల్స్ ప్రకారం ఎలా అయితే మీరు వాళ్ళకి ఫైన్లు వేస్తారా, వాళ్ళ తాలూకా లైసెన్సులు క్యాన్సిల్ చేస్తారా, ఇక ఏ విధమైన చర్యలైనా మీరు తీసుకోవడానికి మీకు పూర్తిగా స్వేచ్ఛనిస్తున్నాను. దయచేసి ఒక మంచి పలాసాని, ఒక అభివృద్ధితో చెందిన పలాసాని ముందుకు తీసుకెళ్ళాలి. మరి ముఖ్యంగా ఎలా